రైట్, తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికగా దాదాపు వాళ్ళ బీజేపీ పార్టీ జోరు అందుకుందని చెప్పొచ్చు. ప్రచారంలో ముందడుగుంటూ దాదాపు ముస్లిం మైనార్టీ ఊళ్ళతో సహా మేమంతా కూడా గెలిచేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఎంబీసీ చైర్మన్ నుంచి కార్పొరేషన్ చైర్మన్గా చేసినటువంటి తాడూరి శ్రీనివాస్ గారు ఉన్నారు మనతో మాట్లాడడానికి. అయితే ఇక్కడ నుండి పరిసర ప్రాంతాల్లో సమస్యలు ఏంది, లేదంటే ఆ ప్రజలలో ఉన్నటువంటి వాళ్ళు బీజేపీని ఎలా ముందుకు ఎందుకు తీసుకుపోతున్నారు, ఎలా తీసుకుపోతున్నారో కూడా అడిగేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి sir, MBC as a corporation చైర్మన్గా చేసినటువంటి మీరు ఎలా ముందుకు తీసుకుపోతున్నారు బీజేపీ ముస్లిం మైనార్టీలలో?
బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. వాళ్ళు కూడా అంటా ఉన్నారు అనేక విషయం, మాకు త్రిపుల్ తలాక్ విషయంలో మహిళలందరూ కూడా మాకు ఆ ఇళ్ళలోకి వెళ్ళి మేము నమస్తే పెడుతుంటే వాళ్ళు బయటకు వచ్చి చూసి మమ్మల్ని ఇట్లా కొంతమంది ఆశీర్వదిస్తుంటే నిజంగా కూడా మాకు చాలా సంతోషం ఏర్పడ్డది. ఇవాళ ప్రతి ఒక్కరండి భారతదేశంలో నివసిస్తున్న వాళ్ళు ఇవాళ శాంతి భద్రతలు మోడీ గారి ప్రధానమంత్రి వచ్చిన తర్వాత ఈ దేశం అల్లకల్లోల పరిస్థితులు తగ్గిపోయినాయి. ఇవాళ మన మీద ఎవరన్నా టెర్రరిస్టులు దాడి చేయాలంటే గజగజ వణుకేటటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. కాబట్టి ఇవాళ మొన్ననే చూసినాం అనేక దేశాలతో యుద్ధాలు జరిగినప్పుడు ఏ రకంగా మన దేశం ప్రపంచ దేశాల పటం సరసన నిలబడ్డారు. ముఖ్యంగా హైదరాబాద్ విషయానికి వచ్చినప్పుడు ఇప్పుడు ఇన్నేళ్ల నుంచి గుండుగుత్తగా 7-8 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీటు గుండుగుత్తగా వాళ్ళే గెలుస్తూ ఉన్నారు. సో 60 ఏళ్ళ నుంచి మరి వాళ్ళే గెలిచినప్పుడు ఏది అభివృద్ధి? ఇవాళ అది అడుగుతారు కదా అందరు కూడా. ఇవాళ ప్రభుత్వ వైద్యాలయాలు, ప్రభుత్వ విద్య లేదు, ఇవాళ మోరీలు, డ్రైనేజీలు, మీరు వస్తుంటే ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీకే తెలుసు కదా. పాయింట్ మీదకు చెక్కుని నడవాల్సినటువంటి ఇంత ఎండలో కూడా డ్రైనేజు నీళ్లు పొంగి నదుల్లాగా పొర్లుతూ ఉంటే ఆ డ్రైనేజీలోనే తిరుగుతూ ఉంటే అసలు ఎట్లా నివసిస్తున్నారు? మానవులు నివసించే యోగ్యమైనటువంటిదేనా ఈ బోరబండ డివిజన్ అనేది మాకు అనిపిస్తూ ఉంది ఇవాళ. సార్,
ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి డెవలప్మెంట్ చేసుకొని ప్రచారం చేస్తున్నారు. అటు కాంగ్రెస్ కూడా 6 గ్యారెంటీలు అమలు చేస్తాము, లేదంటే రానున్న రోజుల్లో కూడా పూర్తి బాధ్యత నాదని చెప్పేసి సీఎం స్థాయిలో నిన్న ప్రచారం చేసేటువంటి, ఎలా తట్టుకుంటారు సార్ ఈ యొక్క ప్రచారాలకు బీజేపీ ఎలా తట్టుకోబోతుంది?
అసలు తట్టుకోవడం ఏంటి? ప్రజలు వాళ్ళు ఎదురు తిరుగుతున్నారు వాళ్ళ మీద. 10 ఏళ్ళు పరిపాలించినావు, నీ ముఖం ఏడ కనబడ్డది, ఇయ్యాలు వస్తా ఉన్నారు ఓట్లాడగని. కానీ 2 ఏళ్ల నుంచి ప్రభుత్వంలోకి వచ్చినావు, నువ్వేం చేసినావు? ఇంకా డ్రైనేజీలు వంగుతూనే ఉన్నాయి, మేము ఇట్లనే బతకాలి. తాగునీటి సౌకర్యం లేదు, విద్యుత్ దీపాలు సరిగ్గా లేవు, వీధి కుక్కలు, చెత్తనైతే గార్బేజ్ ఏ గల్లీలో ఎక్కడ పడితే అక్కడ. ఆ మున్సిపల్ శాఖ మంత్రిగా 10 ఏళ్ళు చేసిండు. అసలు ఆయన ఒక ముఖ్యమంత్రి లెవెల్లో వ్యవహారం చేసిండు. అలా నాయన ముఖ్యమంత్రి అయితే ఆయనే ముఖ్యమంత్రి లాగా ఆయనే మున్సిపల్ శాఖ మంత్రి, ఆయనకు ఒక సొంత బడ్జెట్ ఉంటుంది జిహెచ్ఎంసీ. మరి ఆ బడ్జెట్ అంతా ఎక్కడ పోయింది, అసలు ఎక్కడ పెట్టిరు? ఈరోజు ఆలోచన చేయాలి. గామెని ఇంట్లోకి వెళ్ళి పిల్లల్ని, పసిపిల్లల్ని, మైనర్స్ని, గోపీనాథ్ గారి పిల్లల్ని, గోపీనాథ్ గారి భార్యకి టికెట్ ఇచ్చి ఆమెని ఇవాళ ఈ రోడ్లెంబడి దింపి ప్రజల ముందు ఆమెని అడిగేటట్టు చేస్తూ ఉన్నాడు కేటీఆర్ గారు. నీకు దమ్ముంటే నువ్వు నిలబడనుంటివి. నీ ఇవాళ మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ నువ్వు స్వయంగా నిలబడితే నిజంగా జూబ్లీహిల్స్లో నీకు ఏ రకమైన జవాబు చెప్తుండనో ప్రజలు తెలుస్తుండే. రేవంత్ రెడ్డి గారికి కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను.
ప్రధానంగా పార్టీలు అన్నటువంటి ఉంటాయి, లేదంటే వారి వారి ప్రధానంగా అంటే డెవలప్మెంట్ మీద మాత్రమే చేస్తుంటారు. కానీ బీజేపీ మాత్రమే కేవలం హిందూ ఓట్లు కావచ్చు, ముస్లిం మైనారిటీ ఓట్లను చీల్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకునేటువంటి మేము మమ్మల్ని చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని కాంగ్రెస్ ప్రధాన ఆరోపణ, దాన్ని ఏమంటారు మీరు?
నేను ఒక్కటి చెప్తున్నా కాంగ్రెస్ వాళ్ళకి, 60 ఏళ్ళు నువ్వే కదా రాబాయ్ దేశాన్ని పరిపాలించింది, ఇక్కడ ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది నువ్వే కదా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు మీరే కదా. మరి ఎన్నడన్నా ఇవాళ ఒక రాష్ట్ర ప్రభుత్వంగా బీజేపీ ఇక్కడ ఉందా? మీరు చేయాల్సిన పనులు డ్రైనేజ్ వంగుతుందిరా అంటే ఎవరు చేయాలి? మున్సిపాలిటీ చేయాలి, లేదా రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. దీన్ని కూడా మోడీ వచ్చి స్వచ్ఛ భారత్ చేస్తే కానీ దిక్కులేనటువంటి పరిస్థితి ఉంది ఇవాళ. ఇవాళ మీరు మాట్లాడేటోళ్ళు తయారయ్యారు. రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ ఈ ఓల్డ్ సిటీలో నిజంగా కూడా ఇవాళ ఈ బోరబండ డివిజన్లో ఇవాళ అభ్యర్థిని, కాంగ్రెస్ అభ్యర్థిని ఎందుకు నువ్వు ఎంఐఎం అభ్యర్థిగా తీసుకొని టికెట్ ఇచ్చినావు? నీ పార్టీలో మొదటి నుంచి ఉన్నోళ్ళు లేరా? దాడనే తెలిసిపోతుంది నీది ఎంఐఎంది సోపతేంది అనేది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీని కేటీఆర్ గారు చేసినటువంటి ఈ విధ్వంసమే కదా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మేము పోరాడుతుంది రెండింటి మీద. మేము కాంగ్రెస్ ఎంఐఎం ఒకటే జిహెచ్ఎంసీలో మొన్న ఎన్నికలకు నిలబడితే మేయర్ ఎన్నికలలో మేము కదా కొట్లాడింది. బీఆర్ఎస్ కనీసం నామినేషన్ అని వేసిందా? కనీసం ఎవరికైనా మద్దతు ప్రకటించిందా? గాళ్ళు మమ్మల్ని మాట్లాడేటోళ్ళు. ఇవాళ పొత్తు గిత్తుంటే బీఆర్ఎస్తోనే అప్పుడప్పుడు పొత్తులు పెట్టుకున్నది, సంసారాలు చేసింది, ఇవాళ ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. ఇవాళ వాళ్ళు మమ్మల్ని అంటే ఏమంటే దొంగే దొంగ అన్నట్టున్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఈ రెండేళ్లలోనే అది చెతకిలబడ్డది. గతంలో ఆయన 10 ఏళ్ళు ఇవాళ చెతకిలబడ్డాడు. దారుసలాం ఆ కారు స్టీరింగ్ వీక్కపోయి దారుసలాంలో పెట్టుకున్నాడు. ఇవాళ కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్కు పరిమితమైండు.
ఓకే,
ఇవాళ ప్రజల మనిషి, ప్రజల ఓట్లతో గెలిచిన ఆయన ఇవాళ వాళ్ళు ప్రతిపక్ష నాయకుడి హోదాగా ప్రజల సొమ్ముతో కార్లలో తిరుగుతూ, ప్రజల సొమ్ముతో పోలీసుని పెట్టుకొని తిరుగుతూ, ప్రజల సొమ్ముతో సౌకర్యాలు అనుభవిస్తూ ఏరి ఇప్పుడు ఈ ఎన్నికలలో అదిగో వస్తుండు కేసీఆర్, ఇదిగో వస్తుండు, ఏడి ప్రజలు చూద్దామని ఎదురు చూస్తుర్రు. మరి రావాలి కదా.
బీసీ రిజర్వేషన్ సంబంధించినటువంటి ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు కొట్టివేసిన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళడము, అక్కడ ఉన్నటువంటి జడ్జిమెంట్ని మేము సవాల్ చేస్తూ మేము అని చెప్పేసి బీజేపీ స్థాయి నాయకులు కావచ్చు, లేదంటే దాన్ని స్వీకరిస్తాం, మేము కేంద్రంలో కొట్లాడతాం అనకపోగా ఇక్కడ అడ్డం కాళ్ళకు వేస్తే మేడకు, మేడకేసేటువంటి కాళ్ళకు వేస్తున్నారు. కానీ ప్రధానంగా బీజేపీ నుంచి రెడ్డి సామాజిక వర్గాన్ని నుంచి, బీఆర్ఎస్ నుంచి రెడ్డి సామాజిక, కేవలం కాంగ్రెస్ నుంచి మాత్రమే బీసీ సామాజిక వర్గాన్ని నుంచి మైనారిటీ ఓట్లు కొల్లగొట్టేటువంటి పరిస్థితి.
అక్కడ జూబ్లీ అదే జూబ్లీహిల్స్ ఒక్క ఉప ఎన్నికల ఒక్క అభ్యర్థి కులమే లెక్కలకు వస్తుందా?
ఎలా అంటారు బీసీ రిజర్వేషన్ ఎలా?
ఇవాళ నువ్వు కాంగ్రెస్ పార్టీ మొన్న చింతన్ బయటకులో ప్రతి ఎంపీ సీట్లో ఇద్దరు బీసీలకు ఇస్తున్నావు, ఇచ్చినావా? ఇవాళ నీ క్యాబినెట్లో ఇవాళ బీసీలకు 27% ఇచ్చినావా? మరి మేము ఇచ్చినాక కేంద్రంలో మా చేతులు ఉన్న పని చెయ్యి. ఇవాళ కోర్టు ఏం కోర్టు అడ్డం పడ్డది? నేను ముఖ్యమంత్రి సీటు ఖాళీ చేసి బీసీకి ఇవ్వడానికి రాహుల్ గాంధీకి, ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రిని బీసీ ప్రకటించడానికి ఏమైనా అడ్డం వచ్చినాయా కోర్టులు? దానికి కూడా తీర్పులు ఉన్నాయా? ఇవాళ 42% అను ఎక్కడిదా 42%? నువ్వేమని 42% ఉన్న 56%, 60% దాంట్లో మళ్ళీ ముస్లింలను కలిపి నువ్వు రిజర్వేషన్ ఇచ్చి, నేనేమంటున్నా ఈరోజు ఒకటే మీ అందరికీ కూడా, ఓబీసీలకు ఇవాళ నువ్వు సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు ఇస్తానన్నావు, అది కూడా కోర్టు అడ్డం పడ్డదా? ఇవాళ ఎంబీసీకి మంత్రి పదవి ఇస్తాను, దానికి కూడా అడ్డం పడ్డదా కోర్టు? ఇవాళ ఇవన్నీ ఇవ్వకుండా నీ చేతులు ఉన్న ఏవి ఇవ్వకుండా ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ నువ్వు తీసుకో, ఆ ముఖ్యమంత్రి సీటు ఎవరికన్నా బీసీకి. మేమేమంటున్నా, ఇమీడియట్ నువ్వు చేయగలిగినాయి, రాహుల్ గాంధీ చేయగలిగినాయి, ఆయన పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడు హోదా ఒక బీసీకి ఏమని చెలో, లేదా ముఖ్యమంత్రి పదవి రేవంత్ రెడ్డిని ఏమని, మంత్రుల్ని పోని ఇంకో నలుగురిని బీసీలను తీసుకోమని, అప్పుడు రా మాతో కొట్లాటకు, అప్పుడు మాట్లాడదాం.
Okay
ఇవాళ మేము దేశ ప్రధానమంత్రిని బీసీని పెట్టి, ఇవాళ 20-28 మంది క్యాబినెట్ మంత్రులను పెట్టిన వాళ్ళని, ఇవాళ ఒక ఆదివాసీ బిడ్డను ప్రెసిడెంట్ చేస్తే, ఒక ఓబీసీ బిడ్డను ఉపరాష్ట్రపతి చేసిన వాళ్ళని, ఇవాళ ఎన్సీబీసీ రాజ్యాంగ భద్రత కల్పించిన వాళ్ళని మమ్మల్ని అడిగేంత వాళ్ళకు స్థాయి, ఆ స్థైర్యం ఉందా?
okay
ఇవాళ ఓబీసీల ఛాంపియన్ బీజేపీ. బీజేపీ మోడల్లో ఓబీసీలో అసలు రిజర్వేషన్లే అక్కర్లేనంత స్థాయిలో మేము ఇవాళ రాజ్యాధికారంలో భాగస్వామ్యం అయినాం.
okay
కాబట్టి నువ్వు విద్యని నీ చేతులు ఉన్నటువంటిది ఏంటిది? నీ చేతులు ఉన్నది విద్య, నీ చేతి ప్రభుత్వాల చేతిలో ఉండేది విద్య. ఆ విద్యని నువ్వు ఎవరు చదువుతా అంటే వాళ్ళకి ఇచ్చేసి, ఇవాళ మాకెందుకు ఈ విద్యలో రిజర్వేషన్? నువ్వు స్కిల్ డెవలప్మెంట్ సంవత్సరానికి 20,000 కోట్లు, మాకు ఎంపవర్మెంట్ మాకెందుకు? ఇలా మేము అడక తినే బతుకులు మాకెందుకు? తర్వాత నీ పార్టీ పరంగా నువ్వు ఏమిస్తావో ఇచ్చేసి, అవన్నీ ఏవి ఇవ్వకుండా కోట్లు అడ్డం పడ్డాయి నేను చేస్తామంటే అని డ్రామాలు ఎందుకు మాట్లాడుతున్నావు? ఓబీసీలు తిరగబడే రోజులు వస్తున్నాయి.
ఓకే, పార్లమెంట్ సెషన్ చూసుకున్నట్లయితే ఇటు కిషన్ రెడ్డి గారు పార్లమెంట్ సెషన్ వస్తుంది. మరి ముఖ్యంగా నూతనంగా చీఫ్ ఎన్నికైనటువంటి రామచంద్రరావు గారికి ఈ ఇద్దరు వ్యక్తులు ఒక స్థాయిలో ఉన్నప్పుడు ఎంతో పోరాటాలు చేసినటువంటి వ్యక్తులకు ఒక గిఫ్ట్గా ఇవ్వబోతున్నారా, లేదంటే ఒక ఛాలెంజ్ విషయంగానే మిగిలిపోతుందా? అంటే ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అంటే మీరేం చెప్తారు?
మా కిషన్ రెడ్డి గారు, రామచంద్రరావు గారు మొన్న చెప్పినారు, జూబ్లీహిల్స్ ప్రజలకు గిఫ్ట్ ఇది. ఇక్కడ ఒక ఎమ్మెల్యేని గెలిపించుకుంటే ఇక్కడ సమస్యల మీద అటు జిహెచ్ఎంసీలో కావచ్చు, అటు అసెంబ్లీలో కావచ్చు, సమస్యలపైన పోరాడేది. కేటీఆర్, కేసీఆర్ ఏడొస్తారా? వాళ్ళు ప్రజలలో వస్తారా? వర్షం పడితే తిరుగుతారా? ఇక్కడ డ్రైనేజ్ బొంగితే దాంట్లో తిరుగుతారా? ఇవాళ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి తిరుగుతాడా? పదవి వచ్చే సీటు మీద 10 ఏళ్ళు భద్రం నేనే ఉంటా అని చెప్పి ఆయన ఎక్కడనో కనిపిస్తలేడు. ఇవాళ జూబ్లీహిల్స్లో నిరంతరం తిరిగేది రేపు జూబ్లీహిల్స్లో బీజేపీ ఎమ్మెల్యే కిషన్ రెడ్డి గారు ఎంపీ, వీళ్ళిద్దరి సమన్వయంతో రేపు అభివృద్ధిని మేము తీసుకుపోతాం. కాబట్టి ఇవాళ ప్రజల్ని గెలిపించాలని బీజేపీ పార్టీ తిరుగుతూ ఉన్నాం. అందుకు కిషన్ రెడ్డి గారు ఇవాళ గల్లీ గల్లీలో వారు తిరుగుతూ ఉన్నారు. ఇవాళ అనేక అక్కడ పోయి శిలాఫలకాలు చూడండి, ఎంపీ ల్యాడ్స్ నిధులు తప్ప ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిధులతో ఏమన్నా కట్టిరా, ఏమన్నా చూసిరా? మీరు అవన్నీ చూపించమని నాకు.
ఓకే
మీరు మా ఎంబడి వస్తున్నారు కదా, ఇప్పుడు డ్రైనేజ్ ఏడేడ బొంగుతుందో మీరే చూడండి. ఇవాళ ప్రజలు పశువులాగా అనుకుంటున్నారు. అంతకన్నా ఈయన స్థితిలో బతుకుతా ఉన్నారు. ఈడ ఎవరు చూసిన వాళ్ళే లేరు. కాబట్టి ఇక్కడ రోజ్గారీ లేదు. ఇవాళ గరీబ్ ఎక్కడుంది అంటే జూబ్లీ హిల్స్లో ఉంది ఈ నియోజకవర్గంలో. ఇవాళ పిల్లలు డ్రైనేజీలో కొట్టుకుపోయి సచ్చేది ఎక్కడన్నా మీకు విజువల్ కావాలంటే ఇవాళ జూబ్లీ హిల్స్ కురికి రావాలి వర్షం పడంగానే, అట్లా పాడైంది. ఇవాళ వీధి కుక్కల బెడదనైతే విపరీతంగా, చెత్తనైతే ఏడబడతాడా, రోగాలు ఎక్కడ లేని రోగాలు ఎవరన్నా రీసెర్చ్ చేయాలంటే ఇలా జూబ్లీ హిల్స్, పేరుకు జూబ్లీ హిల్స్. అందుకే జూబ్లీ హిల్స్ ప్రజలు ఇలా కాంగ్రెస్ బీఆర్ఎస్ గువ్వ గుయ్యం అనేటటువంటి జవాబిస్తారు. మీరు పరేషాన్ అవుతారు. అత్యధిక మెజార్టీతో జూబ్లీ హిల్స్లో ఇలా బీజేపీ జెండా రేపు ఆగస్టు 15 రోజు మీరు రాబోయే కాలంలో మీరు చూడండి, ఆగస్టు 15 అక్కడ మోడీ గారు ఎక్కడైతే ఎర్రకోటలో జెండా బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఎగిరేస్తుంది, గోల్కొండ కోటలో కూడా బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం జెండా ఎగరబోతుంది. జనరల్ ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయని చూస్తారు జనాలు.
హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఏ అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎంఐఎం పార్టీ ప్రధానంగా హైదరాబాద్లో పోటీ చేసినటువంటి విషయం తెలిసిందే. కానీ ఈ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ముస్లిం మైనార్టీ ఓట్లు ఉన్నప్పటికీ కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఎంపీ ఎమ్మెల్యేలు ఉన్నంత సేపు కూడా ఇక్కడ పోటీ చేయకపోవడము ఎంఐని ఎలా చూస్తారు సార్ మీరు?
నేను అదే అంటున్నా, ఈరోజు మీరు గమనించండి, నేను ప్రజలకు అంటున్నా, ఇప్పుడు ఎంఐఎం 7 సీట్లు, ఎంపీ సీటు వేరే మతస్థులకు వాళ్ళు ఇస్తుర్రా, వేరే కులానికి ఇస్తురా? దాన్ని కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది కదా. అంటే మతానికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? మత ప్రాతిపదికన నడిచే పార్టీకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? మరి అది రాసిచ్చినమా నిజాం రాజ్యమా? ఇంకా ఎప్పుడు ఎవరు కొలతేసినా 119 సీట్లలో తెలంగాణలో అరే 7 పక్కకు పెట్టరా అసెంబ్లీ సీట్లు, ఎంపీ సీట్ పక్కకు పెట్టరా, అదేమో నిజాం నవాబా ఓవైసీ? దాన్ని బద్దలు కొట్టడానికి ఇలా బీజేపీ తిరుగుతూ ఉంది ఇలా. అందుకే మేము మైనార్టీ మహిళలు కూడా మా వైపు చూస్తూ ఉన్నారు. అందుకే ఇలా మీరు రేపు చూడబోతారు, ఇలా జూబ్లీ హిల్స్ నుంచి జైత్రయాత్ర చార్మినార్ దాకా పోతుంది. హైదరాబాద్ని తప్పకుండా రాబోయే కాలంలో బీజేపీ జెండా, కాషాయ జెండా ఎగరేస్తాం. మీరు చూడండి, భాగ్యలక్ష్మి టెంపుల్లో పూజ చేసి గోల్కొండ కోటలో జెండా ఎగరేస్తాం. ఇలా కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థి ఎవరండి? గతంలో ఎంఐఎం అభ్యర్థి కదా. నేను అందుకే అంటున్నా, కాంగ్రెస్ బుర్కా ధరించుకొని వచ్చినటువంటి ఎంఐఎం అభ్యర్థి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఇండైరెక్ట్గా ఎందుకు వస్తావు? డైరెక్ట్ ఎంఐఎం క్యాండిడేట్ నిలబెట్టి గెలవచ్చు కదా. ఇప్పుడు ఉన్నది ఎంఐఎంఏ. నేను ఇంతకుముందు ప్రజలను అడిగితే, సార్ మొన్న మేము జిహెచ్ఎంసీకి పోయి అప్లికేషన్ ఇస్తే మాకు పని కాలేదు, మేము దారుసలాం పోయి అప్లికేషన్ ఇస్తే పని అయింది. ఇది ఆ పరిపాలన దారుసలాంకి వెళ్ళి అయితే అది జిహెచ్ఎంసీది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికారులను ట్రాన్స్ఫర్స్ ఇలా దారుసలాంకి వెళ్ళా, సెక్రటరేటా, అది జిహెచ్ఎంసీ ఆఫీసా, నగర కమిషనరా ఓవైసీ? అంటే ఆడిస్తేనేమో పనులు అయితే వేరే వాళ్ళు చెప్తేనేమో రావా? అంటే గీడనే తెలుస్తుంది వీళ్ళకు మైనార్టీ అపీజ్మెంట్ ఇవ్వాల ఏ రకంగా చేస్తా ఉన్నారు. అందుకే ఇవాళ అన్ని వర్గాలండి, మైనార్టీ లేదు, క్రిస్టియన్స్ లేదు, ప్రతి ఒక్కరు ఇవాళ దేశ భద్రత రీత్యా దేశ్ హమారా హై, ఓట్ బి బీజేపీ హమారా పార్టీ హై అన్నట్టు ఈరోజు జనాలందరూ మమ్మల్ని స్వాగతిస్తూ ఉన్నారు. మీరు కూడా చూడండి.
Okay sir, thank you.
Right.
రైట్, ఇది పరిస్థితి. కేవలం కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇచ్చినటువంటి సందర్భంగా కావచ్చు, లేదంటే కేవలం కులం ప్రాతిపదిక కావచ్చు, మతం ప్రాతిపదిక వాళ్ళు మాత్రమే ఎంకరేజ్ చేస్తున్నారు. లేదంటే మా యొక్క పార్టీ కేవలం డెవలప్మెంట్ కావచ్చు, ఎంపీ ఫండ్స్ నుంచి వచ్చినటువంటి శిలాఫలకాలే తప్ప వేరేది ఏమీ లేదంటూ కూడా ఈ యొక్క ఎంబీసీ ఎక్స్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి తాడూరి శ్రీనివాస్ గతంలో ఉన్నటువంటి సందర్భంలో కావచ్చు, బీజేపీతో ఉన్నటువంటి తన సన్నిహితంతో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి క్యాడర్తో కూడా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా రానున్న బై ఎలక్షన్స్లో ఒక గిఫ్ట్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులది ఒక గిఫ్ట్గా దీంతో ఉన్న కళ్ళు తెరిచెక్కునేలా మేమంతా కూడా విన్నింగ్ సాధిస్తాం. రానున్న ఎలక్షన్స్లో కూడా మా యొక్క ఎర్రకోట మీద ఎగిరేసేటువంటి మోడీకి మేము ఇక్కడ గోల్కొండ కోట నుంచి 15 ఆగస్టు నాడు ఆ బీజేపీ జెండా ఎగరవేస్తామంటూ భారత్ మాతకి జై అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.